దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి శుభములు వందనాలు చెల్లిస్తా ఉన్నా. ఈ ఉదయకాల సమయమందు ప్రభు మనకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైనటువంటి స్థితిని బట్టి మరొకసారి ప్రభువుని స్తుతించుటకు, పరచుటకు ఆయన ఇచ్చిన ఆధిక్యతను బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానమును మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనమును మనము జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించు. ప్రియా దేవుని యొక్క బిడ్డలారా, జ్ఞాపకం చేసుకునండి. దేవుడు శ్రేష్టమైనటువంటి మాటను ఈ దినమందు మనకు అనుగ్రహించి ఉన్నాడు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రం అనగా పరిశుద్ధ గ్రంథము. ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి ప్రతి మాట కూడా చాలా విలువైనది, యథార్థమైనది, నమ్మదగినది. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని యొక్క వాక్యము అది నీ ప్రాణమును తప్పరిల్లా చేస్తుంది. నీకున్నటువంటి ప్రతి ఈవిని, కావలసినటువంటి ప్రతి అవసరాన్ని కూడా అనుగ్రహిస్తుంది. వాక్యము నీ జీవితాన్ని బలపరుస్తుంది. వాక్యము నీ స్థితిని మారుస్తుంది. వాక్యము నీ ఎడల కృప చూపిస్తుంది. అందుకనే దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఆయన నియమించినటువంటి మరి వాగ్దానాలను లేదా ఆయన నియమించినటువంటి ఈ యొక్క ధర్మశాస్త్ర గ్రంథమును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నడిపించబడటానికి దేవుడు ఈ యొక్క వాక్యము ద్వారా మనలను బలపరిచినట్లుగాను, ఆదరించినట్లుగాను, శ్రేష్టమైన కృపను అనుగ్రహించినట్లుగాను, మంచి ఆరోగ్యము, ఆయుష్, ఆశీర్వాదం ఇచ్చి బలపరిచినట్లుగాను దేవుని యొక్క వాక్యాన్ని మనము విని ముందుకు కొనసాగించబడదాం. దేవుడి మాటలు మన ఇంట్లో దీవించును గాక. ఆమేన్.